హర హర మహాదేవ్, జమాకాళి, జమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అందరికీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం, ఎవరిపైనైనా నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే వాటిని ఎలా తొలగించుకోవాలి, ఆ నకారాత్మక శక్తుల యొక్క ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తుంటారంటే hanuman chalisa పఠనం చేస్తారు. hanuman chalisa హనుమాన్ చాలీసాలోనే ఉంది, భూత పిశాచు నికటనై ఆవే మహావీర జబనామ సునావే. ఎవరైతే హనుమంతుని పేరుని స్మరిస్తూ ఉంటారో, హనుమంతుని నామాన్ని నిరంతరం జపిస్తూ ఉంటారో, భూత ప్రేత పిశాచాలు దగ్గరికి చేరవు, దూరంగా దూరంగా వెళ్ళిపోతాయి, పరిగెడతాయి హనుమంతుని పేరు వింటేనే. అలాగే ఆ హనుమాన్ చాలీసాలో ఇది కూడా ఉంది, నాసై రోగ హరై సవ పీర జపతి నిరంతర హనుమత్ వీర. హనుమంతుని నామాన్ని ఎవరైతే నిరంతరం జపిస్తూ ఉంటారో వాళ్ళ సర్వ రోగాలను, కష్టాలను హనుమంతుడు హరిస్తాడు. ఇలాంటి హనుమాన్ చాలీసాను రోజు పఠనం చేసినట్లయితే మనకి బుద్ధి లభిస్తుంది, ధైర్యాన్ని ఇస్తాడు, భయాన్ని తొలగిస్తాడు, మంచి మంచి విచారాలు వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మనిషి నిర్భయంగా ఉంటాడు. అంటే ఏ సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కోగలిగే శక్తిని హనుమంతుడు మనకు ప్రసాదిస్తాడు. అలాంటి శక్తి కలిగిన hanuman chalisa రోజు పఠనం చేసినట్లయితే చాలా మంచిది. అలాగే హనుమంతుని యొక్క చాలా చిన్న చిన్న శ్లోకాలు కూడా ఉన్నాయి. హనుమంతునివే కాదు, ప్రతి ఒక్క భగవంతుడు, ప్రతి ఒక్క మీరు పూజించిన దుర్గాదేవి అయినా అవ్వచ్చు, మీరు పూజించిన నారాయణుడైనా అవ్వచ్చు, మీరు పూజించిన కృష్ణుడైనా అవ్వచ్చు, రాముడైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ప్రతి ఒక్క దేవుని యొక్క స్తోత్రం ఉంటుంది, వాటి శ్లో వాళ్ళ శ్లోకాలు ఉంటాయి, వాళ్ళ చాలీసాలు ఉంటాయి. ప్రతి ఒక్క శ్లోకానికి, ప్రతి ఒక్క చిన్న చిన్న శ్లోకానికైనా సరే వాటి యొక్క ప్రాముఖ్యత ఉంటుంది, వాటి వాటి యొక్క విశిష్టత ఉంటుంది. అన్నీ వేరువేరుగా ఉంటాయి. ప్రతి ఒక్క దాని యొక్క మహాత్యం ఉంటుంది.
అలాగే చాలామంది ఏం చేస్తుంటారంటే యూట్యూబ్లో చూస్తుంటారు, ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటారు, వాటిని చూసి ఫాలో అవుతుంటారు. అరే ఈ శ్లోకం చదివితే నాకు ఇది లభిస్తుంది, అరే ఈ ఈ స్తోత్రం చదవడం వల్ల నాకు ఈ బెనిఫిట్స్, అరే ఈ చాలీసా వల్ల ఇన్ని లభిస్తాయి నాకు. ఏదైనా పని చేసే ముందు ఏదైనా చెయ్యాలనుకుంటున్నారా మీరు, దాన్ని ఆచితూచి చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న మంత్రాలు ఉంటాయి, వాటిలో బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు మీరు ఎప్పుడైతే ఉచ్చారణ చేస్తారో, ఎప్పుడైతే మీరు జపిస్తారో, దాని నుండి ఏ ఊర్జ అయితే బయటకు వస్తుందో, బై ఏ ఊర్జ అయితే ఉత్పన్నమవుతుందో ఆ బీజాక్షరాల నుండి, వాటిని అబ్జర్వ్ చేయగలిగే శక్తి కూడా మీలో ఉండాలి. అది లేకపోయినట్లయితే మీరు హాస్పిటలైజ్డ్ అయిపోతారు, జ్వరం వస్తుంది, మంచం మీద నుండి లేవలేరు. అయితే అలాంటిది ఒకటి ఉంది. అయితే ఇదివరకు నేను చాలా వీడియోల్లో చెప్పాను, ఎవరైనా తంత్ర విద్య ద్వారా, తాంత్రిక పూజల ద్వారా మీ పైన నకారాత్మక శక్తులను ప్ర ప్రయోగించినట్లయితే, ఏదైనా దుష్టశక్తిని మీ పైన విడిచిపెట్టినట్లయితే, ఆ దుష్టశక్తి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలన్నా, దాన్ని తొలగించుకోవాలన్నా అప్పటికప్పుడే ఈ స్తోత్రం, ఈ రామబాణం లాంటి స్తోత్రాన్ని పఠించండి. అది ఏంటి అంటే bajrang baan. అండ్ బజరంగ్ బాణి రోజు పఠనం చేయకూడదు. తంత్ర విద్యను తంత్ర విద్య ద్వారా మాత్రమే ఖండించవచ్చు. కాకపోతే మీ దగ్గర ఎటువంటి దారి లేదు, ఆ సమయంలో ఏ తాంత్రికుడు మీకు దొరకలేదు వాళ్ళని రక్షించడానికి. ఎవరిపైనైతే నకారాత్మక శక్తి యొక్క ప్రభావం ఎక్కువగా ఉందో, దయ్యం అతని పైన దయ్యం ఉండొచ్చు, భూతం ఉండొచ్చు, ప్రేతం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, జిన్ను ఉండొచ్చు, జిన్నాది ఉండొచ్చు, ఎక్సెట్రా. అప్పటికప్పుడు మీ దగ్గర ఎటువంటి దారి లేదు, అవైలబిలిటీలో ఎవరు లేరు, ఏ తాంత్రికుడు లేడు, ఏ తంత్ర విద్యను తెలిసిన వారు లేరు, వ్యక్తి చనిపోబోతున్నాడు. ఆ నకారాత్మక శక్తి ఎంత ప్రభావితం చేసింది అంటే ఆ వ్యక్తి ప్రాణాలు పోయినంతగా ప్రభావితం చేసింది. అయితే ఆ సమయంలో మాత్రమే మీ దగ్గర ఇంకో వేరే దారే లేదు, అతన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడాలి. ఆ సమయంలో అతనిపైన నకారాత్మక శక్తి యొక్క ప్రభావాన్ని తగ్గించాలి, నకారాత్మక శక్తిని తొలగించాలి ఆ సమయ సర్టెన్ సమయంలోని. ఆ సమయంలో మాత్రమే బజరంగ్ బాణ్ని పఠించాలి. రోజు బజరంగ్ బాణ్ యొక్క పఠనం చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. చాలామంది యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నారు బజరంగ్ బాణి రోజు పఠనం చేయమని.
బజరంగ్ బాన్ని రోజు పఠనం చేయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ బజరంగ్ బాన్ని పఠనం చేయాలి. మీ దగ్గర ఎటువంటి దారి లేదు, ఒక వ్యక్తిని ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాలి, అటువంటి పరిస్థితుల్లో మాత్రమే బజరంగ్ బాన్ని పఠించాలి. చాలామందికి ఈ డౌట్ ఉండొచ్చు. ఈ రోజుల్లో చాలామంది లాజికల్గా థింక్ చేస్తారు. అరే, ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితుల్లో ఉన్నాడు, మీరేమో దేవుణ్ణి బజరంగ్ బాన్ని పఠించమని చెప్తున్నారు, హాస్పిటల్కి తీసుకెళ్తే కదా వాళ్ళు బాగుపడతారు, సర్టెన్ టైంలోని వాళ్ళకి చికిత్స లభిస్తేనే కదా వాడు బతుకుతారు. వైజ్ఞానిక పరంగా, టెక్నాలజీ పరంగా టెక్నాలజీని వాడాలి. ఆధ్యాత్మికంగా మనం ఏం చేయాలనుకుంటున్నామో అది కూడా చేయాలి. అందుకనే ప్రతి ఒక్క హాస్పిటల్లో చిన్న దేవుడి గుడి ఉంటుంది, లేకపోతే దేవుని ఫోటో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకుంటుంది? డాక్టర్ తన ప్రయత్నాన్ని తను చేస్తాడు, ఆపై దేవుని దయ అంటారు. అంటే మన ప్రయత్నం అంటూ మనం చేయాలి కదా. ఓకే, నేను అందుకే అన్నాను, ఎటువంటి అటువంటి పరిస్థితుల్లో మీ దగ్గర ఎటువంటి దారి లేదు, మీరు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, బట్ ఆ నకారాత్మక శక్తి ఎదుటివాడిని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అటువంటి సమయంలో మాత్రమే బజరంగ్ బాన్ను ఇరవై ఒకటి సార్లు సంకల్పం చేసుకొని హనుమంతుని ముందు కూర్చొని పూర్తి భక్తి భావంతో పఠించాలి. ఎవరి మీదైతే సంకటం ఉందో, ఎవరి మీదైతే ప్రమాదం ఉందో వాళ్ళని గుర్తు తెచ్చుకొని వాళ్ళ పేరుని స్మరించుకొని హనుమంత్ అంటే హనుమంతుని, రామదేవుని ముందుగా శ్రీరాముని జపించండి. ఎందుకంటే శ్రీరాముని హనుమంతుని ప్రసన్నం చేయాలంటే ముందుగా శ్రీరాముని ప్రసన్నం చేయాలి. జై శ్రీరామ్ అనుకుంటూ హనుమాన్ బజరంగ్ బాన్ని ఇరవై ఒకటి సార్లు ఎవరి గురించి ఎట్లే మీరు పఠించ పఠించ పఠిస్తున్నారో, అంటే ఎవరికి ప్రమాదం ఉందో, హే ప్రభు ఇతని మీద ఈ ప్రభా ఈ ప్రమాదం ఉంది, ఇతన్ని నకారాత్మక శక్తుల ప్రభావం నుండి రక్షించండి, ఇతని పైన నకారాత్మక శక్తులను తొలగించండి అని వేడుకుంటూ సంకల్పం చేసుకోండి. ఇరవై ఒక్కసార్లు బజరంగ్ బాన్ని పఠించాలి. సత్వరమే, ఎంత టైము మీకు ఉండదు, సత్వరమే ఆ బజరంగ్ బాణి యొక్క చమత్కారం మీరు తెలుసుకోవచ్చు. అది పఠనం చేసిన ఇరవై ఒకటి సార్లు పఠనం చేసిన తర్వాత ఏ వ్యక్తి గురించి అయితే మీరు ఈ పని చేశారో, ఏ వ్యక్తి మంచి కోరి ఈ బజరంగ్ బాణి ఇరవై ఒక్కసార్లు మీరు జపించారో ఆ వ్యక్తి పైన నకారాత్మక శక్తి యొక్క ప్రభావం వెంటనే తగ్గుతుంది.
నార్మల్ పర్సన్ అవుతాడు అప్పటికప్పుడు. నేను ఇదొక విషయం గుర్తుంచుకోండి, నేను అట్ ఏ టైం ఆ టైంకు మాత్రమే మీ దగ్గర ఏ దారి లేదు, అతన్ని బతికించుకోవాలి ఆ సమయానికి, అతనిపై నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది అన్నప్పుడు మాత్రమే ఈ బజరంగ్ బాణ్ పఠించండి. అండ్ ఇది టెంపరరీ మాత్రమే, అంటే ఆ సమయానికి మాత్రమే. ఎందుకంటే ఎవరైనా తంత్ర విద్య, తాంత్రిక పూజల ద్వారా ఏదైనా ప్రయోగం చేసినట్లయితే మీ పైన వాటిని తంత్ర విద్య, తాంత్రిక పూజల ద్వారా మాత్రమే ఖండించగలం, లేకపోతే ఇంకే వారి ఇంకే దారి లేదు. అలాగే ఈ బజరంగ్ బాణ్ని ఎందుకు పఠించకూడదు రోజు అంటే, ఈ బజరంగ్ బాన్లో హనుమంతుని సాక్షిగా మానుకొని మనం రాముని పైన ఒట్టేస్తాం. హే ప్రభు హనుమాన్, మీరు నా సమస్య తీర్చకపోయినట్లయితే ఈ రామునిపై నొట్టు, మీ రామునిపై నొట్టు, నా ఈ సమస్యను మీరు తీర్చకపోయినట్లయితే. హనుమంతుడు రామభక్తుడు, రాముని బంటు, రాముని పితృరూపంలో చూస్తాడు. అలాంటిది తన శ్రీరాముడు పైన ఒట్టు వేసి ఎవరైనా బజరంగ్ బాణి పఠిస్తున్నారో హనుమంతుడు తప్పకుండా ఆ పనిని సత్వరమే పూర్తి చేస్తాడు. ఎందుకంటే రాముని పైన ఒట్టేస్తున్నాం, మీరు నా పనిని పూర్తి చేయకపోయినట్లయితే మీ రాముని పైన ఒట్టు. ఎవరైనా మనం ఇష్టమైన ఇష్టమైన వ్యక్తి పైన ఎందుకు ఒట్టేయమంటారు? ఎందుకంటే మనం ఇష్టమైన వ్యక్తి పైన ఒట్టు వేసినట్లయితే మనం ఆ ఒట్టు వేసినప్పుడు ఎటువంటి అబద్ధాన్ని చెప్పం. అందుకే చాలామంది ఒట్టు వేస్తున్నాను, తనపైన ఒట్టేసి చెప్పు, వీళ్ళపైన ఒట్టేసి చెప్పు అని అంటారు. అయినా ఈ రోజుల్లో చాలామంది ఒట్టేసి కూడా అబద్ధం చెప్తారు. అప్పటి రోజులు కాదు కదా, ఇది కలియుగం ఇది. అయితే రాముని పైన ఒట్టు వేసి హనుమంతుడికి మనం చెప్తుంటాం, ప్రభు నా కోరిక తీర్చకపోయినట్లయితే మీ రాముని పైన ఒట్టు. హనుమంతుడు ఉగ్ర రూపాన్ని ధరిస్తాడు బజరంగ్ బాన్లో. అండ్ బజరంగ్ బాన్లో ప్రతి ఒక్క బీజాక్షరం చాలా పవర్ఫుల్. ఉచ్చారణ కూడా సరిగ్గా ఉండాలి. ఉచ్చారణ సరిగ్గా లేకపోయినట్లయితే వాటి యొక్క అర్థాలు కూడా మారిపోతాయి. బజరంగ్ బాన్లో ఎక్కువగా బీజాక్షరాలు మాత్రమే ఉంటాయి. హం హుం హ్రీం హుం ఇలా ఉంటాయి. ఎందుకంటే హనుమంతుడి బీజాక్షరమే హ. అందుకనే ఉచ్చారణ కూడా తెలుసుకొని కరెక్ట్గా జపించాలి బజరంగ్ బాన్ని.
అది కూడా ఇరవై ఒకటి సార్లు స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి ఆసనం పైన కూర్చొని మీ దేవుడి గదిలో హనుమంతుడికి మీ స్తోమత బట్టి భక్తితో, ఒకటి గుర్తుపెట్టుకోండి, భక్తితో పరమేశ్వరుడికి మీరు మీ దగ్గర ఉన్న చిన్నపాటి చీని అయినా సరే అతనికి ప్రసాదంగా ఇచ్చినట్లయితే దానిలోనే సంతృప్తి అవుతాడు. నేను ఈ దేవుడికి లడ్డూ ఇస్తేనే సంతృప్తి అవుతాడు, లడ్డూ ఇస్తేనే నా కోరిక తీరుస్తాడు, అమ్మవారికి నేను ఫల ఫలాలు ఇస్తేనే ఆమె నా కోరిక తీరుస్తుందని లేదు. మీ స్తోమత బట్టి, అది కూడా భక్తి భావంతో పూర్తి శ్రద్ధతో మీరు ఏదైనా సరే భగవంతునికి సమర్పించినట్లయితే ప్రసాద రూపంలో దాన్ని సత్వరమే స్వీకరిస్తాడు. చాలామందిలో అపోహ ఉంటుంది, భగవంతునికి ఈ ప్రసాదాలు పెడితే మాత్రమే సంతృప్తి అవుతాడు, అతను మన కోరికలు నెరవేరుస్తాడు. కాదు, భక్తితో పెట్టిన చిన్నపాటి, మనం షుగర్ తింటాం కదా చీని, చిన్నపాటి షుగర్ కొంచెం వేసినా చాలు ప్రసాదంగా, దాన్ని కూడా స్వీకరిస్తాడు. అలాగే బజరంగ్ బాన్ని మీరు పఠించినట్లయితే ఏదో ఒక మీ స్తోమతను బట్టి ప్రసాదాన్ని హనుమంతునికి ఇవ్వండి, సమర్పించండి. సమర్పించి తర్వాత ఇరవై ఒకటి సార్లు sankalpam చేసుకొని పఠించండి. ఎవరి గురించి అయితే మీరు sankalpam చేశారో వా వ్యక్తి వ్యక్తి అప్పటికప్పుడే ఆ నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం నుండి బయటపడతాడు. నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. ఆ తర్వాత మీరు తంత్ర విద్య ఉంటే తంత్ర విద్య దగ్గరికి, తాంత్రికుడి దగ్గరికి తీసుకువెళ్ళండి. ఆ తంత్ర విద్యని ఖండించండి. చేతబడైనా సరే, శిల్లంగి అయినా సరే, బాణమతి అయినా సరే, ఎటువంటి శక్తులనైనా అతని మీద ప్రయోగించినట్లయితే దాన్ని తొలగించండి తంత్ర విద్య ద్వారా. బట్ ఎట్లయితే మీకు ఆ పరిస్థితుల్లో ఎవరూ లేరు, ఏ తాంత్రికుని మీరు కలవలేరు, అయినా నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం ఆ వ్యక్తి పైన ఎక్కువగా ఉంది, వాటిని సత్వరమే తొలగించాలి అంటే ఈ బజరంగ్ బాన్ ఒక చమత్కారాన్ని చూపిస్తుంది. కానీ ఏదైనా మనం పని చేస్తున్నప్పుడు ఆ ఈశ్వరుని పైన పూర్తి నమ్మకం ఉంచి చేయండి. తప్పనిసరిగా అది వన్ హండ్రెడ్ వన్ పర్సెంట్ అనేది మీకు లాభాన్ని ఇస్తుంది.
ఇది bajrang baan వల్ల కలిగే బెనిఫిట్. ఇది ఒక చమత్కారం లాంటిది. కలియుగంలోనే సత్వరమే మీకు ఏదైనా అపాయం నుండి ఉపశమనాన్ని ఇస్తుంది, మీ పైనున్న సంకటాన్ని తొలగిస్తుంది, మీ పైన ప్రమాదాన్ని తొలగిస్తుంది bajrang baan. అండ్ గుర్తుంచుకోండి, మళ్ళీ మేము చెప్తున్నాను, ఈ బజరంగ్ బాన్ని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే పఠించండి. రోజు బజరంగ్ బాన్ యొక్క పఠనం చేయొద్దు. hanuman chalisa మీరు పఠనం చేసుకోవచ్చు డైలీ, బట్ బజరంగ్ బాన్ని రోజు పఠనం చేయొద్దు. ఎందుకు చేయొద్దు కూడదు అంటే నేను ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ మళ్ళా వీడియోలో కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.